మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘానికి జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకుపకారమునకై మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి నా వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, మరి మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ వద్దకు వచ్చి ఉన్నాను కనుక దేవుని పిల్లారా, ఈ దినము ప్రభు ఏ మాటతో మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో మరి మనందరం వెలిగించుకుందామా? దేవుని పిల్లలారా, వెలిగించుకుందామా? ఒకసారి మనం చూడగలిగితే కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనములో ఒక అద్భుతమైన మాట దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. మన హృదయాల వెలిగించాలనుకుంటున్నాడు. ప్రభు మిమ్మల్ని క్షమించులాగా మీరు క్షమించుడే అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే దేవుడు అంటే ప్రభు మనల్ని ఏ పాపాల నిమిత్తం క్షమిస్తున్నాడు దేవుని పిల్లారా అని మనం చూడగలిగితే, భూమి మీద ఉన్న ప్రతి వస్తువును మనం అనుభవిస్తూ ఉంటాము దేవుని పిల్లారా. అంటే సూర్యుడి నుంచి వెలుగు తీసుకుంటాం, చంద్రుడి నుంచి వెన్నెలు తీసుకుంటాము, గాలి తీసుకుంటాము, నీరు తీసుకుంటాం. భూమి మీద ఉన్నాయా సమస్త వస్తువులు మనం తీసుకొని కూడా దేవుని పిల్లరా దేవునికి కృతజ్ఞత చెప్పడం కూడా మర్చిపోయి తిని పనుకునే స్థితి మనది. అయినప్పటికీ దేవుడు మనల్ని కనికరించి ఉదయకాలం నుంచి నా కుమార్తెకి, తన భర్తకి, బిడ్డలకి, కుటుంబాల్లో క్షేమస్థితి ఇచ్చి ఇవన్నీ కూడా నేను ఇచ్చినా కూడా కనీసం సాయంత్రమే తల్లి కన్నా కనీసం ఇదిగో తండ్రి ఇవన్నీ నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు స్తుతులయ్యా అని చెప్పి తీరిక కాని పరిస్థితి కూడా నా కుమార్తెకి లేకుండా పనుకుంది అనని దేవుడు మన మీద కోపపడలేదు దేవుని పిల్లరా. ఇవ్వటము మానివేలా, కానీ సమస్తం ఇచ్చి మనల్ని పోషిస్తున్నాడు. అలాగనే మన ఎడలు కూడా ఎవరైనా తప్పిదము చేసినప్పుడు దేవుని పిల్లరా కృతజ్ఞత లేక చేసి మర్చిపోయినప్పుడు మనం కూడా ఆ సందర్భాలు గుర్తు చేసుకొని నేను ఎందుకు క్షమించాలా, ఎందుకు నేను వారితో మాట్లాడాలి, నేను ఎందుకు ఉండాలా అనే మాట మనం అనుకుంటుంటాం. అందుకని మనం అలాంటి పనులు చేస్తామని దేవుడు ఎలా ఏం చెప్తున్నాడంట, ప్రభు మిమ్మల్ని క్షమించు ప్రకారము మీరు క్షమించుడని రాయబడుతున్నాడు దేవుని పిల్లలు. మన జీవితాల్లో కూడా ఎవరైనా మన ఎడల తప్పు చేస్తే ఆ ప్రభువుకు కలిగిన ఆ క్షమాగుణము మనందరము కూడా అలాంటి మనస్తత్వం కలిగిన వారు ప్రభువుకు నచ్చినట్టు బ్రతికే వారిగా ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చిమ్మగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా నూతన సంవత్సరమైన దయా కిరీటం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు మీరు ధరింపచేసినందుకు తండ్రి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నైనా.
ఎంతమంది అయితే బిడ్డలు హృదయం వెలిగింపు మాటలు తండ్రి చూస్తున్నారో వారిని వారి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకో తండ్రి. నువ్వు మమ్మల్ని క్షమించులాగా నా తండ్రి ఈ దినము క్షమించలేని మనస్తత్వము, కోపము, రోధము కలిగిపోయి మేమన్నా ఉన్నాము తండ్రి. నువ్వు మా ఎడల కలిగి ఉన్న క్షమాగుణము మేము కూడా భూమి మీద కలిగి దేవునితో సమాధానపడి తండ్రి ప్రతి ఈవును పొందేవారుగా ఉండటానికి సహాయం చేయమని అడుగుతూ తండ్రి నైనా, ఇదిగో తండ్రి ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబంలో ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుతున్నాను. వాళ్ళ రాకపోకలు కృప చూపమని అడుగుతూ తండ్రి యవన బిడ్డలకు నీ కృపను తోడుగా ఉంచండి తండ్రి. ఈ నూతన సంవత్సరమైన దయాకిరీటం బిడ్డలు ధరింప చేసావని గుర్తుపెట్టుకొని ఎంతమంది అయితే మారు మనసు రక్షణ పొందకుండా నీకు దూరంగా ఉన్నారో అట్టి వారందరూ నిజరక్షకుడు యేసయ్యనని నమ్మి బాప్తిసం పొందగలిగే శక్తిని నూతన సంవత్సరంలో బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేసి పరిశుద్ధాత్మ చేత నీ బిడ్డలు నింపమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.